ఒక ఊరిలో ఒక చిన్న అమ్మాయి ఉండేది. ఆమె పేరు సొన్నీ. ఆమె తన తల్లితో కలిసి ఉండేది. వారు చాలా పేదరికంలో జీవించేవారు. ఒక రోజు, వారికి తినడానికి ఏమీలేకపోయింది. సొన్నీ అటవిలోని ఒక చెట్టు కింద కూర్చొని ఏడుస్తుంది. అప్పుడే, ఒక వృద్ధ మహిళ అక్కడికి వచ్చింది. ఆమె స్నేహపూర్వకంగా అడిగింది, "ఎందుకు ఏడుస్తున్నావు, బిడ్డా?" సొన్నీ బాధగా చెప్పింది, "మాకు తినడానికి ఏమీలేదు, నాకు చాలా ఆకలిగా ఉంది!" ఆ వృద్ధ మహిళ చిరునవ్వుతో ఒక కుండను ఆమెకు ఇచ్చింది. "ఇది ఒక మాయా కుండ, బిడ్డా. ‘కుక్, చిన్న కుండ, కుక్' కుక్ అని చెబితే అది నీకు పాయసం వండి వండుతుంది. ‘స్టాప్, చిన్న కుండ, స్టాప్’ అని చెబితే అది వండడం ఆపేస్తుంది," అని ఆమెకు చెప్పింది. సొన్నీ ఆనందంగా కుండను ఇంటికి తీసుకువెళ్లింది. ఆమె తల్లి ఇద్దరూ కావలసినంత పాయసం.